అందరికీ నమస్తే అండి. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎందుకో మరి ఒక రకమైన, అంటే నేను ఇలా మాట్లాడుతున్నానని ఏమీ అనుకోవద్దు, ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకోండి, మీ మైండ్ సెట్ను మీరు చెక్ చేసుకోండి. లేదా ఎవరైనా అంటే కొంతమందిని, నేను అందరినీ ఉద్దేశించుకోదు, వీలైతే డాక్టర్ దగ్గరికి, సైక్రాటిస్ట్ దగ్గరికి వెళ్ళండి, వెళ్ళి చెక్ చేయించుకోండి. ఎందుకంటే మనం కళ్ళారా చూసింది నమ్మాలి, చెవులతో విన్నది నమ్మాలి. కానీ ఎప్పుడు నమ్మాలి? మనం ఒకటికి రెండు సార్లు మన మైండ్లో కామన్ సెన్స్కి మనల్ని మనం ప్రశ్నించుకొని నమ్మాలి. ఎందుకు మాట్లాడుతున్నానంటే, టైమ్స్ now అనే ఒక సంస్థ ఉంది. ఆ టైమ్స్ now అనే సంస్థ 2023 మార్చిలో ఒక సర్వే రిలీజ్ చేసింది. ఎప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే వైసీపీకి 24 లేదా 25 ఎంపీ సీట్లు. ఓకే, నమ్మేసాం. మళ్ళీ అదే సంస్థ మే నెలలో ఒక సర్వే రిలీజ్ చేసింది. ఎప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే వైసీపీకి 24 లేదా 25 ఎంపీ సీట్లు అని. 2 నెలల గ్యాప్లో సేమ్ అంట. సరే, నమ్మేసాం. అదే సంస్థ జూలైలో అదే రిజల్ట్ రిలీజ్ చేసింది, ఆగస్టులో అదే రిజల్ట్ రిలీజ్ చేసింది, అక్టోబర్లో అదే రిజల్ట్ రిలీజ్ చేసింది, నవంబర్లో అదే రిజల్ట్ రిలీజ్ చేసింది, జనవరిలో కూడా అదే రిజల్ట్ రిలీజ్ చేసింది. నెలకు ఒకసారి యావరేజ్గా సంవత్సరం మొత్తం మీద 8 సార్లు, గత సంవత్సరం 2023 సంవత్సరంలో 8 సార్లు ఒకే తరహా రిజల్ట్ని ఈ టైమ్స్ now అనే సంస్థ రిలీజ్ చేసింది. నమ్ముతారా? దాన్ని పట్టుకొని వైసీపీ వాళ్ళు నేషనల్ మీడియా మాకు అనుకూలం, నేషనల్ మీడియా మాకు అనుకూలం, నేషనల్ మీడియా సర్వేలో మేమే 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 అని చెంకలు గుద్దుకుంటున్నారు. ఆ టైమ్స్ now ఎందుకు అలా సర్వే రిలీజ్ చేస్తుందని వాళ్ళకైనా డౌట్ రావాలిగా. అరే ఏంటి మా పార్టీకి మరీ అంత లీడ్ ఉందా, మేము తలకిందులుగా తపస్సు చేసినా సరే గెలవలేని ఎంపీ సీట్లు కొన్ని ఉన్నాయి. గుంటూరు, విజయవాడ, గుంటూరు అంటే ఈ మధ్య టీడీపీ రాంగ్ సెలక్షన్ కాబట్టి ఏమోలే, విజయవాడ, విశాఖపట్నము, నరసాపురము, అలాగే టీడీపీ జనసేన పొత్తులో భాగంగా మచిలీపట్నము, ఏలూరు, రాజమండ్రి, కాకినాడ, అమలాపురం ఇలాంటి ఎంపీ సీట్లు మనం గెలవలేము. తలకిందులుగా తపస్సు చేసినా మనం ఒక 10 ఎంపీ సీట్లు గెలవలేము, ఇంపాసిబుల్. కానీ మనకు ఎందుకు 24 లేదా 25 ఎంపీ సీట్లు ఈ టైమ్స్ now వాడు ఇస్తున్నాడు, మనల్ని ఏమైనా ఇచ్చేస్తున్నాడా అని క్రాస్ చెక్ చేసుకోవాలి. కానీ అలా క్రాస్ చెక్ చేయకుండా ఆ సర్వే రిలీజ్ చేయడం, వీళ్ళు సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడం, నాలాంటి వాడికి వీడియో చేయమని అడగడం, నేను వీడియో చేయకపోతే నన్ను ఎల్లో మీడియా అని తిట్టడం. మీకు బుద్ధి లేకపోతే నాకైనా బుద్ధి ఉండాలిగా. ఒకసారి అంటే నమ్ముతాం, 2 సార్లు అంటే నమ్ముతాం, సంవత్సరానికి 8 సార్లు రిలీజ్ చేస్తున్నాడు. మరి వాళ్ళకి వాళ్ళకి ఏదో ప్యాకేజ్ ఉంటుంది కదా, ఆ ప్యాకేజ్ ఏంటో కూడా నేను చెప్పాలా? ప్రూఫ్స్తో సహా, ప్రూఫ్స్ ఉన్నాయి, ప్రూఫ్స్తో సహా చెప్పాలా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్న సంస్థ ఐప్యాక్. ఆ ఐప్యాక్లో మీడియా రిలేషన్స్ చూస్తున్న సంస్థ, ఆ ఐప్యాక్లో మీడియా రిలేషన్స్ చూస్తున్న ఒక మహిళ, ఒక ఉద్యోగి ఎవరైతే ఉన్నారో ఆమె టైమ్స్ నౌలో పనిచేస్తున్నారు. టైమ్స్ నౌకి తాత్కాలికంగా రిజైన్ చేసి వైసీపీలో ఐప్యాక్కి వచ్చారు. ఎలక్షన్స్ వరకు ఆమె ఐప్యాక్లో పనిచేసి మళ్ళీ టైమ్స్ నౌకి వెళ్ళిపోతారు. ఆ రిలేషన్లో భాగంగా ఆ సంస్థకు ఈ పార్టీకి మధ్య ఒక ఒప్పందం కుదిర్చారు. ఇద్దరు కలిపి డేటింగ్ చేస్తున్నారు. టైమ్స్ now and YCP అనే సంస్థ డేటింగ్ చేస్తున్నారు. ఆ డేటింగ్ కుదర్చడానికి ఒక యాప్ ఉంటుంది కదా, ఒక మీడియేటర్ నెట్వర్క్, ఆ నెట్వర్కే ఐప్యాక్ అనేది. ఇంకా అంతకుమించి పచ్చిగా ఎవడని చెప్తాడా? ఆధారాలు కావాలంటే ఇస్తాను, కానీ ఆధారాలు ఇవ్వడం వలన వాళ్ళ పరువు పోద్ది. సో అందుకే నేనేమంటానంటే, మీరు నమ్మారని నేను నమ్మాలని లేదు, మీరు అడుగుతున్నారని నేను వీడియో చేయాలని లేదు. మీరు ఒక ట్రాన్స్లో, ఒక ఫోబియాలో, ఒక మత్తులో, ఒక భ్రమలో ఉన్నారు. సో దయచేసి దాని నుంచి బయటికి రండి. నిజంగా చెప్తున్నా, 24 లేదా 25 ఎంపీ సీట్లు వైసీపీ గెలిస్తే నా మెడలో వైసీపీ కండువా వేసుకొని రోజు నేను వైసీపీ భజన చేస్తా. ఇది సవాల్. సో నిజాలు చెప్పే ఛానల్ నిజాలు చెప్పనివ్వండి. ఈరోజు నిన్న ఇచ్చారు అనుకుంటా 19 ఎంపీ సీట్లు గెలుస్తుంది వైసీపీ అని. ఎప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే వైసీపీ 19 ఎంపీ సీట్లు గెలుస్తుంది అని ఇచ్చారు. సో అది కొంత పర్వాలా, అది కొంతలో కొంతైనా ఓకే. కాకపోతే అది కూడా వాస్తవం కాదు, అది కూడా మత్తులో ఒక భాగమే. సో ఆ మత్తు పదార్థాల నుంచి బయటికి రండి, ఆ డ్రగ్స్ నుంచి బయటికి రండి. మత్తు పదార్థాలు డేంజర్, ఈ పొలిటికల్ మత్తు ఇంకా డేంజర్. Thank you.